హాయ్ అండి, అందరికీ నమస్తే. మేమైతే కొత్తది స్టీల్ స్టీల్ స్టవ్ అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నాము. సన్షైన్ కంపెనీ ఇది. రివ్యూస్ అయితే బాగానే ఉన్నాయని తీసుకున్నా నేను. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది ఇది కాస్ట్. ఇప్పుడు అన్బాక్సింగ్ చేస్తున్నా ఇది. ఒకసారి బాక్స్ మొత్తం చూడండి. ఇట్లా వచ్చిందండి, మొత్తం చినిగిపోయి ఇట్లా వచ్చింది పార్సల్ అయితే. ఇట్లా వచ్చేసింది మొత్తం అంతా. ఇక లోపల చూడాలి ఏముందనేది. ఓకేనా? ఓపెన్ చేద్దాము. మరి లోపల ఏమన్నా ఇరిగిపోయి వచ్చినాయా ఎట్లా అనేది తెలియదు. ట్రాన్స్పోర్ట్లో అట్లా అయిపోయింది అనమాట. ఓకే ఓకే, దగ్గర నుంచి చేయించు బేటా. స్టెయిన్లెస్ స్టీల్ ఇది. Three burner stove. ఇది పెద్దది, ఇది చిన్నది, ఇది మీడియం, స్మాల్, మీడియం, లార్జ్. నేను ఫ్లేమ్ మళ్ళీ గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన తర్వాత చూపిస్తాను మీకు. ఎట్లా వచ్చింది బాబా ఇది? ఇది కట్ చేయాలా ఫస్ట్? ఇదా ఫస్ట్ గ్లాస్ది తీసుకుందాం అనుకున్నా, కాకపోతే అవి పేలుతున్నాయి అని చెప్పేసి యూట్యూబ్లో చూసిన, చాలా సెర్చ్ చేసిన. ఫైనల్గా స్టీలే బెటర్, ఎంత క్లీన్ చేస్తే అంత షైనింగ్ వస్తుంది అని చెప్పేసి స్టీల్కి వెళ్ళిపోయినా. ఇంకా కవర్ది ఎందుకంటే స్టీల్ మనం ఎంత క్లీన్ చేస్తే, ఎంత కడిగితే అంత షైన్ వస్తుంది. బర్నర్స్ అన్నిటికి కలిపి ఇచ్చిండు. పర్వాలేదు ప్యాకింగ్. బయట నుంచి చూస్తే మొత్తం విరిగిపోయినట్టు అనిపించింది ప్యాకింగ్ చూసి నాకైతే. ఓకే, పర్వాలేదు. అసలు స్లిమ్ ఉందండి ఇది, సరే చూడండి. ఓకే, వావ్, బాగుంది.
ఇట్లా వచ్చింది. పొంగిపోతే దీంట్లోనే పడిపోతుంది. ఇది కూడా స్టాండర్డ్గానే ఉన్నాయి. బర్నర్లు కూడా ఇది ఇట్లా ఉంది. ఇది స్మాల్ సైజ్, ఇది మీడియం ఉంది. దీనికి గ్యాస్ కనెక్షన్ బ్యాక్ సైడ్ వచ్చిందండి, ఒకసారి చూడండి. బ్యాక్ సైడ్ వచ్చింది. ఆన్ ఆఫ్ బటన్స్ ఇట్లా వచ్చినాయి. ఓకే, సిమ్ ఇట్లా వచ్చింది, స్విచ్లు ఇట్లా వచ్చినాయి, బటన్స్. ఇక్కడ చూడండి లోపల. పర్వాలేదు, బాగానే ఉంది. వర్క్ ఎట్లా చేస్తుందనే చూద్దాం ఇంకా తర్వాత. రివ్యూస్ అయితే బాగానే ఉన్నాయి, అట్లానే ఇది తీసుకున్నాను నేను. ఇంతే ఉందండి అసలు. ఒకసారి చూపించు. టూ ఇంచెస్ చూడండి, టూ ఇంచెస్ ఉంది. ఇది ఒక వన్ ఇంచ్ అనుకోండి, కరెక్ట్. ఇంకో నా ఫింగర్ అంత ఉంది కంప్లీట్ పొయ్యి. మామూలుగా పాత పొయ్యిలు అయితే ఇంత హైట్ ఉంటాయి కదా, ఇదైతే మొత్తం త్రీ ఇంచెసే ఉంది. ఓకే, ఫ్లేమ్ది చూపిస్తాను నేను తర్వాత ఫిట్ చేసిన తర్వాత మీకు. పెద్ద flame, okay, small, medium. Flame అయితే బాగానే వస్తుంది. ఓకే, పర్వాలేదండి. ఓకే,
ఇది ఆన్ చేసి ఆఫ్ చేసి.
High flame high flame medium small మంచిగానే వస్తుంది. జొన్న రొట్టె కూడా పనికిస్తుంది. పెంక తోమింది లేదు. ఇది పాలు భోగం పెట్టి చూడు ఒకసారి సిమ్లో పెట్టి. అడు ఏ కాలుతలే, ఏం కాలుతలేదు. ఫస్ట్ పాలు పెడుతున్నా, అంటే ఎంత వస్తుంది ఐడియా వస్తుంది. ఒకసారి కింద అట్లా కదా నాన్న, కింద ఫ్లేమ్ హై ఫ్లేమ్ చూడండి ఒకసారి, మొత్తం బయటకు వచ్చేస్తుంది భోగానికి, పాలు పొంగిపోతాయి. ఇంకా బయటకు వచ్చేస్తుంది ఫ్లేమ్ మొత్తం మంట. ఓకే, చిన్నగా పెడదాం. అది స్మాల్, అది కూడా బాగానే వస్తుంది. ఓకే, ఇది చూపించిన మీడియం పర్ఫెక్ట్ ఉందండి. చాలా స్లిమ్ అనమాట. అంటే నా పాత పొయ్యికి దీనికి చాలా తేడా ఉంది. పాత పొయ్యికి దీనికి చాలా తేడా ఉంది. పాత పొయ్యి ఇంత హైట్ ఉంటుండే, అది చూపించి పెట్టా పాత. ఒకసారి చూడండి ఎంత హైట్, ఎంత డిఫరెన్స్ ఉందా దానికి. అసలు తేడా అంటే చాలా పొయ్యి ఉన్నట్టుగా అనిపిస్తలేదు కొత్త పొయ్యి అయితే. చాలా డిఫరెన్స్. ఓకేనా, ఇదన్నమాట రివ్యూ. సన్షైన్ స్టవ్ పైన బాగుంది, పర్లేదు. ఫ్లేమ్ కూడా బాగా వస్తుంది. నేనైతే స్టీల్ పొయ్యి తీసుకోమని రిఫర్ చేస్తానండి, ఎందుకంటే గ్యా అవి మొత్తం గ్లాసీ అని పేలుతున్నాయి, అందుకని ఇది తీసుకున్నా నేను. ఓకేనా, ఓకే బేటా, కట్ చేసి.
Thanks for watching. మేమైతే ఈ స్టవ్నే సజెస్ట్ చేస్తాము, Sunshine. Thanks for watching. Bye.